V S double nine news కి స్వాగతం. రుద్రారం గ్రామంలో దొంగలు హల్చల్ చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో వరుస దొంగతనాలు. గ్రామంలోని శివాలయం పక్కనగల రెండు షాపుల్లో మరియు ఒక ఇంట్లో దొంగతనం చేశారు. ఒక బైక్ ను చోరీ చేశారు దొంగలు. ఆలయంలో గల హుండీలో నగదు, బంగారం, ఒక షాప్ లో లక్ష రూపాయల నగదు, మరొక షాప్ లో టీవీని ఎత్తుకెళ్లారు. ఘటనా స్థలానికి చేరుకున్న సీసీ కెమెరాలను పరిశీలించారు పట్టణ పటాన్చెరు పోలీసులు.
అరే మనకి పడ్డారు అది.
ఆ, ఆ,
బా అది జూమ్ బా ఆడ ఆయన ఇంకా జూమ్ చేయొచ్చా దాన్ని?
ఆహా, వస్తా వస్తా.
దీని నిండా పైసలు ఉంటాయి ఇంట్లో, అవి పోయినాయి.
ఉమ్.
ఇంట్లో మళ్ళీ ఒకటి ఈ- ఈ కింది దాంట్లో ఇంకో ఇట్లాంటి బాగా పేరు. ఇక ఇంట్లో మొత్తం ఇంట్లో ఈ లెక్క పెట్టలే మన గల్ల. ఇంట్లో నిన్నటి గల్ల పదివేలు దాకా ఉంటాయి. నిన్నటి గల్ల మొత్తం పోసు ఇంట్లో ఇది ఈడ పెట్టి ఇట్లనే అది ఉండగా కొండ, ఆ కొండ ఉంది.
ఉండండి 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 ఉండండి. ఆ, మూకర్ మూకర్
దమ్మున్నది. ఘోరంగా ఉన్నది.
మూకర్.
తీసేది తీసేది.
కాదని.
దీన్ని కొట్టినట్టు అది రాలేదు, అది
ఇది లాకేషన్. ఆ, ఆ, ఇంకేం ఏమేమి చేశారు?
ఇది స్ట్రక్ అయిపోయింది. రాత్రి భజన చేసి పన్నెండున్నర క్లోజ్ చేసాము. క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళాము. ఉదయం ఐదున్నరకు వచ్చే వరకు డోర్ ఓపెన్ ఉంది. అయితే చూసేసరికి లోపలికి వస్తే ఇక్కడ బీరువా అది లేదు, ఉంది. అయితే అందులో పుస్తమెట్టెలు అవి ఉన్నాయన్నమాట.
ఏమేమి పోయింది? ఎంత ఉంటుంది?
అమ్మవారి పుస్తమెట్టెలు ఉంటాయి.
ఎంత ఎంత ఉంటాయి?
అది ఒక ఐదారు గ్రాముల వరకు ఉంటుంది.
పోయినా?
పైసలు ఏం లేవు.
ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఉండి అక్కడ వెంచర్లో అక్కడ పడేసారు. వాళ్ళు ఎంక్వైరీ చేశారు, అక్కడ బాక్స్ కూడా చూశారు, ఫుల్ అది కెమెరా తీశారు. వాళ్ళు.
ఫోన్.
పైసలు అయితే పక్క లక్షన్నర దాకా పోయినాయి అన్న, లక్షన్నర దాకా పోయినాయి. అందులో సిగరెట్ డబ్బులు అన్నీ చిన్న గోల్ ప్యాక్ పెద్ద పెద్ద గోల్ ప్యాక్ బాగానే ఉంటాయి కదా అవి మొత్తం ఇంచుమించు పదివేల మాలు ఉంటాయి అది లక్ష సిగరెట్లు. సిగరెట్లు పోయినాయి, సంతూర్ సబ్బులు కొన్ని, రిన్ సబ్బులు కొన్ని, సర్ఫ్ ప్యాకెట్లు అవి ఇంట్లోకేని చాయ్ పత్తలు, ఇక వాళ్ళకి దోషినండి. ఇంత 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 ముఠ చేసుకుర్రట, ఇక అవి తీసుకోపోయారు. ఇక పైసలు అయితే లక్ష యాభై దాకా ఉంటాయి.
పైసలు ఎన్ని ఉంటాయి
మళ్ళీ నేను నిన్న ఊరికి పోయి వచ్చి పటగొలుసులు ఇంట్లోనే పెట్టినాను, ఇరవై ఆరు తులాలు పటగొలుసులు కొత్త జస్ట్ రెండు నెలలు కూడా వాళ్ళకి తీసుకొని అవి నిన్న తీసి ఇన్న కూర్చొని నిన్నే తీసి ఇంట్లోనే వేసిన పటగొలుసులు పోయినాయి.
సా లక్ష
లక్ష యాభై వేలు దాకా ఉంటాయి. కానీ
షాపు మీదేనా?
మల్లేశం కిరాణం అని ఉంటుంది.